రామచంద్రపురం_నియోజకవర్గం కే గంగవరం మండలంలో గంగవరం గ్రామంలో ఏర్పాటు చేస్తున్నటువంటి హలో ఈ యొక్క జనసేన పార్టీ ఆధ్వర్యంలో బీజేపీ టీడీపీ కార్యకర్తల ఆత్మరంగా జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క ప్రవాహాన్ని చూస్తుంటే గెలుపు ఖాయం దిశగా మనం ప్రయాణిస్తున్నట్టుగా మనం భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వంగవీటి రాధా గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మన నియోజకవర్గం నుంచి పోటీలో ఉన్నటువంటి మన అభ్యర్థి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ రోజు మనం నేను రెండు విషయాలు మాట్లాడి ఈ సమావేశాన్ని ముగిస్తాను. మన ముందు ఉంది చాలా కష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్రంలో అనేక సంవత్సరాల నుంచి కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి రాక్షస పాలనని, అభివృద్ధి రహిత పాలనని మనం చూస్తున్నాం. మనం అభివృద్ధి దిశగా ప్రయాణించాలంటే, రాష్ట్ర ప్రజలకి న్యాయం జరగాలంటే ప్రతి సంక్షేమ పథకం కూడా నిస్వార్థంగా రాష్ట్ర ప్రజలకు అందాలంటే మరి అక్కడ కేంద్రంలో నరేంద్ర మోదీ గారు, రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అదే మూడు పార్టీల అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా మన సుభాష్ గారిని మన నియోజకవర్గాన్ని పంపించడం. మరి ఎందుకు పంపించారు అంటే మన రాష్ట్రంలో ఈ యొక్క మూడు పార్టీలు కలిస్తే గాని మన ఈ యొక్క రాష్ట్రాన్ని, రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక్కడ రౌడీ రాజకీయాలు రాజ్యమేలుతున్నాయి. అలాగే గతంలో చూసినట్లయితే ప్రతి సంక్షేమ పథకానికి కూడా ఇక్కడ అన్యాయం జరుగుతుంది. అందుచేత మనం అందరం కూడా నిత్యం కూడా మనం ఈ కార్యాచరణలో నిమగ్నమై ప్రతి కార్యకర్త కూడా మనం ఎలాంటి వార్తలు మనకి మన చెవిని వినిపిస్తున్నా సరే వాటిలన్నింటినీ కూడా పక్కన పెట్టి మనం సమన్వయంతో పనిచేసే విలువైన కాలం ఈ యొక్క ఇరవై ఐదు రోజులు కూడా. ఈ యొక్క ఇరవై ఐదు రోజులు మనల్ని ఎవరేమన్నా మనల్ని రెచ్చగొట్టినా, మనల్ని విద్వేషానికి గురి చేసి మనల్ని ఆవేశపూరితంగా ఎవరైనా మాట్లాడినా అవన్నీ పట్టించుకోకుండా మనం గెలుపు దిశగా ప్రయాణించాలి. రాబోయే జూన్ నాలుగవ తేదీన భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి గెలుపు ఖాయమని చెప్పేసి వార్తలు మనం టీవీలో చూడాలనే సంకల్పంతో ఈ రోజు నుంచి కూడా మనం అభివృద్ధి విజయం దిశగా ప్రయాణించాలని ఈ సందర్భంగా అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు.